హాయ్, హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే అండి. కర్నూలులో ఒక మంచి లొకేషన్లో, అదేవిధంగా ఒక ఇంటి పైన ఇన్వెస్ట్మెంట్ చేయాలి. ఈ ఇల్లు మీకు సేల్కుందండి. ఇక్కడ మీరు ముందు ఎలివేషన్ చూసుకున్నట్టయితే ఒక సింపుల్ లొకేషన్తో, అదేవిధంగా మంచి కలర్స్తో చాలా డీసెంట్గా ఎలివేషన్ అయితే ఇవ్వడం జరిగిందండి. అదేవిధంగా లోపలికి ఎంటర్ అవ్వగానే మీకు లెఫ్ట్ సైడ్ స్టెప్స్తో, అదేవిధంగా ఒకటి గెస్ట్ వాష్రూమ్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ టైల్స్ కూడా చాలా గ్రాండ్ లుక్తో డీసెంట్గా అయితే ఉంటుంది. అదేవిధంగా మెయిన్ ఎంట్రన్స్లో విజిటింగ్ చేసుకోవడానికి, ఫ్రీగా మాట్లాడుకోవడానికి కూడా అవకాశం, ప్లేస్ అయితే ఉంటుందండి. ఇక్కడ మీరు సైడ్ చూసుకున్నట్టయితే వాషింగ్ ఏరియా, అదేవిధంగా వెంటిలేషన్ కూడా చాలా చక్కగా ఉంటుంది. మనం ఇప్పుడు మెయిన్ ఎంట్రన్స్లో ఒక పాలిష్ డోర్ అయితే, మెయిన్ డోర్ పాలిష్ డోర్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ ఇల్లు వచ్చేసి మీకు కోడుమూరు రూట్లో ఉంటుందండి. ఈ ఇంటి మెయిన్ ఫేస్ వచ్చేసి ఈస్ట్ ఫేస్ అండి. మీకు ఇక్కడ చూసుకున్నట్లయితే నార్త్ ఫేస్ కూడా ఒక డబల్ డోర్ అయితే ఇవ్వడం జరిగిందండి. దీనికి ముఖ్యంగా అయితే ఈ బిల్డర్ అయితే నార్త్ కూడా ఒక పాలిష్ టేక్ డోర్ అయితే ఇవ్వడం జరిగిందండి. జనరల్గా అయితే అందరూ రెడీమేడ్ డోర్ అయితే యూజ్ చేస్తారు. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే వాల్స్కి మాత్రం చాలా చక్కగా, అదేవిధంగా ఒక సింగిల్ వాల్ టీవీ యూనిట్ దగ్గర అయితే కలర్తో చాలా చక్కగా ఒక సింగిల్ వాల్ డిజైన్ సూపర్గా అయితే డిజైన్ ఇవ్వడం జరిగిందండి. మీకు కోడుమూరు రోడ్లో, అదేవిధంగా మంచి లొకేషన్లో, చుట్టూ హౌసెస్ మధ్యలో, ఇక్కడంతా ఎంప్లాయీస్ ఉండే ఏరియా అండి. డీసెంట్ ఏరియా ఇది. మీకు కోడుమూరు బల్లారి చౌరస్తా నుంచి ఎగ్జాక్ట్గా 1.5 కిలోమీటర్ అయితే ఉంటుందండి. ఇది ఇల్లు వచ్చేసి మెయిన్ ఫేస్ ఈస్ట్ ఫేస్ అండి. కర్నూలులో ఇల్లు కావాలి ఒక మంచి లొకేషన్లో, అదేవిధంగా అన్నిటికీ అనుగుణంగా ఉండే వాళ్ళకైతే ఇల్లు పర్ఫెక్ట్ సరిపోతుందండి. మీరు ఈ ఇల్లు కొనుక్కోవడానికైతే మంచి ప్లాన్ బడ్జెట్తో అయితే ఉంటుంది. ఇక్కడ మీరు హాల్లోకి ఎంటర్ అవగానే ఒక స్పేస్తో కిచెన్ కూడా అవైలబుల్ ఉంటుందండి. దేవుని గది, అదేవిధంగా మీకు హాల్ పిఓపి షీట్ చూసుకున్నట్లయితే సింపుల్ లుక్తో అయితే గ్రాండ్గా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా హాల్లో ఎవరైనా విజిటర్స్ వచ్చే వాళ్ళకు అదేవిధంగా ఒక వాష్రూమ్ అదేవిధంగా ప్రొవైడ్ చేయడం జరిగింది. మీకు వాష్రూమ్ వద్దనుకుంటే కూడా స్టోర్ రూమ్, అదేవిధంగా ఏదైనా యూజ్ చేసుకోవడానికి కూడా అవకాశం ఉంటుందండి. ఇక్కడ మీకు ఈ హౌస్ వచ్చేసి డబల్ బెడ్రూమ్ హౌస్ అండి. ఇక్కడ మీకు ఒక బెడ్రూమ్లో చూసుకున్నట్టయితే అటాచ్డ్ బాత్రూమ్తో, అదేవిధంగా ఏసీ పాయింట్ కూడా ఇవ్వడం జరుగుతుందండి. ఇక్కడ మీరు ఎవరైనా ఇల్లు తీసుకొని కబోర్డ్ వర్క్ చేయించుకొని రెడీ టు మూవ్ అండి. మీకు ఇల్లు పక్కాగా నచ్చుతుంది. అదేవిధంగా ఎగ్జాక్ట్గా శేషన్న నగర్లో ఓసన్న మందిరం ఆపోజిట్ అయితే ఇల్లు ఉంటుందండి. ఎవరికైనా కావాలనుకుంటే ఇక్కడ ఫాస్ట్గా డెవలప్మెంట్ జరుగుతున్నటువంటి ఏరియాలో శేషన్న నగర్ కూడా ఒకటండి. ఇక్కడ చుట్టూ ఎంప్లాయీస్, అదేవిధంగా పోలీసులు, టీచర్స్, డాక్టర్స్, ఎక్కువగా డీసెంట్ ఫ్యామిలీస్ ఉన్నటువంటి ఏరియా అండి. మీకు ఇంకొక బెడ్రూమ్లో చూసుకున్నట్టయితే ఈ బెడ్రూమ్ వచ్చేసి మీకు మాస్టర్ బెడ్రూమ్ అండి. ఒక వాల్కైతే టెక్స్చర్ డిజైన్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఏస్ పాయింట్ కూడా ఇస్తూ మంచి సైజులో మంచి లొకేషన్లో ఇల్లు అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరిగిందండి. ఓకే అండి, ఈ ఇంటి డీటెయిల్స్లోకి మనం వెళ్ళినట్లయితే ఈ ఇంటి ఫేస్ వచ్చేసి ఈస్ట్ ఫేస్ అండి. ఈ ఇంటి సైజ్ వచ్చేసి మీకు 20 ఇంటూ 55 అండి. 2.5 సెంట్స్ అయితే వస్తుంది. ఈ ఇంటికి బోరు, సంపు అప్రూవల్ అన్నీ అవైలబుల్ ఉన్నాయండి. జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో అయితే హౌస్ అయితే ఉంటుంది. అదేవిధంగా ఈ శేషన్న నగర్లో ఎక్కడ చూసినా కూడా ఇంటి ముందు మీకు రోడ్స్ అయితే ఇంతవరకు రాలేదండి. ఈ ఇంటి ముందర అయితే మీకు 30 feet road with CC road అయితే ఉంటుందండి. అదేవిధంగా మున్సిపల్ వాటర్ అవైలబుల్ కూడా ఉంటుంది. కాబట్టి ఎవరికైనా ఇల్లు కావాలనుకుంటే ఇల్లు మాత్రం చాలా చక్కగా సూపర్గా సరిపోతుందండి. దీని ప్రైస్ వచ్చేసి ఓనర్ గారు 72 ల్యాక్స్ అయితే చెప్తున్నారండి. ఫిక్స్డ్ అయితే కాదు, నెగోషియబుల్ ఉంటుంది. ఎవరికైనా కావాలనుకుంటే మా నంబర్ కాంటాక్ట్. Thank you.